మన చిత్తం ఏకాగ్రత పక్కోడు ఏం చేస్తున్నాడు అని దాని మీదకి వెళ్ళిపోతుంది. అది మానవ నైజం. కాబట్టి మనల్ని మనం గమనించుకోవాలి. కాబట్టి ఈ 10 నిమిషాల్లో మనం ఏమిటో మనం తెలుసుకోవాలి, లోపల ఏ విధంగా ఉంది, ఆ చైతన్యం ఎలాగ అనుభూతి చెందుతాము అనేది తెలుసుకోవాలి. కాబట్టి మనం ఏం చేద్దామంటే కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చుందాం. అయితే ఇవి చేసే ముందు ఎటువంటి డిస్టర్బెన్స్లు లేకుండా ఎవరి దగ్గరైనా సెల్ ఫోన్స్ ఉన్నా కొంచెం సైలెంట్లో కానీ లేదా వైబ్రేటరీ మోడ్లో కానీ పెట్టేసుకోండి. మళ్ళీ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు. ఎందుకంటే ఇది చేస్తున్నప్పుడు కొంతసేపు అయ్యేసరికి మనకి చాలా మంచి స్థితిలోకి వెళ్ళిపోతాం అనమాట. ఆ మంచి స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు పక్కోళ్ళు మాట్లాడుతున్న కళ్ళు తెరవబుద్ధి అవుతుంది, అంత చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. కానీ చుట్టూ జరిగేవన్నీ తెలుస్తూ ఉంటాయి మనకి, అది డిస్టర్బ్ అవుతుంది చేసేస్తుంది అని తెలుస్తూ ఉంటుంది. సో అందుకని ఆ ఇబ్బంది లేకుండా అది కొంచెం సైలెంట్ మోడ్లో పెట్టేసి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ప్రశాంతంగా కళ్ళు మూసుకుని ముందు మనం ఒక శ్రీమాతాజీని ప్రార్థిద్దాం. ముందు ఏది చేయాలన్నా ముందు భగవంతుని ప్రార్థించాలి కాబట్టి మనకు అందించిన ఈ గురువు ఆవిడ కాబట్టి ఆవిడ ఒకసారి ప్రార్థించి మనలో ఉన్న కుండలిని శక్తిని జాగృతి చేయమని అప్పుడు నెమ్మదిగా మనం ఈ స్టెప్స్ చేయడం మొదలు పెడతాం. మళ్ళీ మిమ్మల్ని కళ్ళు తెరవండి అనే వరకు కళ్ళు తెరవద్దు. ఒకవేళ మీరు ఏమైనా పొరపాటున చెయ్యి ఇటు పెట్టినా అటు పెట్టినా ఏం పర్వాలేదు, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. మరీ తప్పు పెడుతుంటే మా వాళ్ళు వచ్చి సరి చేస్తారు, అంతేగాని జనరల్గా ఎవరు తప్పు పెట్టరు. ఓకేనమ్మా? సో అందరం కూడా ఒకసారి ఈ చక్కటి విషయాన్ని తెలుసుకున్నాం, తెలుసుకున్న దాన్ని అనుభూతి చెందాలి అనే కోరికతో ఇప్పుడు మన అందరం ఏం చేద్దాము అంటే మన 5 స్టెప్స్ చేద్దాం. చేసే ముందు చక్కగా రెండు చేతులు ఓపెన్ చేసేయండి, కాళ్ళు భూమి మీద ఉంచుకోండి, నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. మనందరం కూడా శ్రీ మాతాజీని ఇప్పుడు దాకా చూసాం కాబట్టి తల్లిని మన హృదయంలో ఉంచుకుని మనసులోనే చెప్పుకోండి అమ్మా. ఇప్పుడు నేను చెప్పేది ఏదైతే ఉందో మనసులో చెప్పుకోండి, పైకి ఏం చెప్పాల్సిన లేదు. అమ్మా శ్రీమాతాజీ, దయ ఉంచి మాలోని భగవత్ శక్తి అయిన కుండలిని శక్తిని మేలుకొలిపి దయ ఉంచి మాకు సహజయోగ అనుభూతిని, ఆత్మ సాక్షాత్కార అనుభూతిని ప్రసాదించండి తల్లి. నెమ్మదిగా మీ ఏకాగ్రత అంతా మీ హృదయం మీద ఉంచుకుని ఒకసారి మీ స్థితిని గమనించుకోండి అమ్మ. ఇప్పుడు ఎలా ఉంది?
ఎడమ చేతిని అలాగే ఉంచుకుని మన కుడి చేతిని ఎడమ హృదయం మీద, అంటే గుండె కొట్టుకునే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఇక్కడ మనసులో ఈ విధంగా ప్రార్థిద్దాం. శ్రీ మాతాజీ, నీ దయ వలన నేను ఆత్మను. మన ఏకాగ్రత బయటికి వెళ్లకుండా కొన్నిసార్లు కొంచెం సేపు ఈ వాక్యం చెప్పుకోవాలి. శ్రీ మాతాజీ, నీ దయ వలన నేను ఆత్మను. ధ్యానం అంటేనే మనల్ని మనం గమనించుకోవడం. ఇలా చెప్పుకుంటున్నప్పుడు మన ఎడమ హృదయంలో ఏ విధంగా ఉంది అనేది గమనించుకుందాం.
Your Zoom Rocket is ready to pair.
The wireless device is ready to be paired.
మీ మనసు ఏ విధంగా ఉందో గమనించుకోండి.
ఇప్పుడు నెమ్మదిగా మన గుండె మీద ఉన్న చేతిని పైకి తీసుకువెళ్తూ మెడ వెనుక వైపు ఉంచుదాం. తలని కొంచెం కుడివైపుకి తిప్పుకుందాం. ఇందాక చెప్పుకున్నట్టుగా శ్రీమాతాజీని ప్రార్థిద్దాం. అమ్మా శ్రీమాతాజీ, మీ దయ వలన నేను దోషిని కాను. అమ్మా శ్రీమాతాజీ, మీ దయ వలన నేను దోషిని కాను. ఇలా కొన్నిసార్లు చెప్పుకుంటూ మన గొంతు భాగంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయో గమనించుకుందాం. ఇక్కడ మనకి తెలియకుండా మన లోపల ఏదైనా గిల్టీనెస్ ఉన్నా కూడా ఇది ఈ సమయంలో మన నుంచి దూరం అవుతుంది. ఇప్పుడు నెమ్మదిగా మన కుడి చేతిని మన నుదిటి మీద ఉంచుకుని మన వేళ్లతోనూ మణికట్టుతోనూ నుదుటి రెండు భాగాల్ని నొక్కుతూ తలని కొంచెం కిందకి వంచుదాం. ఇక్కడ శ్రీమాతాజీని ఈ విధంగా ప్రార్థిద్దాం. అమ్మా శ్రీమాతాజీ, మీ దయ వలన నాకు ఎవ్వరి మీద కోపము లేదు తల్లి. కొన్ని పర్యాయాలు కొన్నిసార్లు ఈ వాక్యాన్ని చెప్పుకుంటూ మన ఏకాగ్రతను మన నుదుటి మీద ఉంచుదాం. శ్రీమాతాజీ, మీ దయ వలన నాకు ఎవ్వరి మీద కోపము లేదు.
ఎప్పుడైతే ఈ శక్తి కేంద్రం తెరుచుకుంటుందో నెమ్మది నెమ్మదిగా మన లోపల ఆలోచనలు తగ్గుముఖం పట్టి మన యొక్క సాధన మీద నెమ్మదిగా మనం ఆలోచనలు లేని స్థితికి వెళ్ళగలుగుతాం. ఇప్పుడు నెమ్మదిగా మన కుడి చేతిని మన జడ మొదటి భాగంలో ఉంచుకుని మన తలని కొంచెం ఆకాశం వైపు ఎత్తుదాం. ఇక్కడ భగవంతుని కానీ లేదా శ్రీమాతాజీని కానీ మనం ప్రార్థించవచ్చు. అమ్మ శ్రీమాతాజీ, మేము గతంలో తెలిసి కానీ తెలియక కానీ ఏమైనా తప్పులు చేసి ఉంటే దయతో మమ్మల్ని మన్నించండి తల్లి. నెమ్మదిగా మన కుడి చేతిని మన బ్రహ్మరంధ్రం మీద ఉంచుకుని మన అరచేతితో జుట్టు కింద ఉన్న చర్మాన్ని నొక్కి పెట్టి గడియారపు ముళ్ళు తిరిగే దిశలో తిప్పుతూ మనసులో శ్రీమాతాజీని ప్రార్థిద్దాం. అమ్మా, దయవుంచి మా సహస్రారాన్ని తెరవండి తల్లి.
మనసులో కొన్నిసార్లు చెప్పుకొని శ్రీమాతాజీని ప్రార్థిద్దాం. అమ్మ శ్రీమాతాజీ, దయవుంచి మా సహస్రారాన్ని తెరవండి. ఈ సమయంలోనే మన లోపల ఉన్న భగవత్ శక్తి మేల్కొని నెమ్మదిగా పైకి ప్రయాణిస్తూ ఈ బ్రహ్మరంధ్రాన్ని ఛేదించుకుని బయట ఉన్నటువంటి భగవత్ శక్తితో కలిసి ఆ అనుభూతిని మనం అంతర్ముఖంగా అంతర్గతంగా అనుభూతి చెందుదాం. నెమ్మదిగా మన కుడి చేతిని కూడా మన ఒడిలో ఉంచుకుందాం. చక్కగా తెరిచి ఉంచుకుని ఈ స్థితిని ఇలాగే కొనసాగించుకుంటూ మన రెండు చేతుల్లోనూ మన హృదయంలోనూ మన సహస్రారము పైన ఏ విధంగా ఉందో గమనించుకుందాం. మనమున్న ఈ ధ్యాన స్థితిలోని మన లోపల ఉన్న కుండలినీ మాత మేల్కొని పైకి ప్రయాణిస్తూ మన శక్తి కేంద్రాలలో ఉన్నటువంటి దోషాలని తొలగిస్తూ అక్కడ ఉన్న అవయవాల్ని బలోపేతం చేసుకుంటూ పైకి ప్రయాణించేటువంటి సమయము ఈ సమయం. మనందరం సత్యాన్ని తెలుసుకోవాలనే కోరికతో కూర్చున్నాం కాబట్టి ఎవరికైనా ఆలోచనలు ఏమైనా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే శ్రీమాతాజీని ప్రార్థిద్దాం. అమ్మా శ్రీమాతాజీ, మాకు ఈ ఆలోచనలేమీ వద్దు, దయతో మాకు సత్యాన్ని తెలుసుకునే స్థితిని ఇవ్వండి తల్లి. కొంచెం సమయం మనం మన కుండలినికి ఇద్దాం. మన శరీరాన్ని బ్యాలెన్స్ అంటే సమతుల్య స్థితిలో తీసుకురావడానికి లోపల ప్రయాణిస్తున్న కుండలిని ఎడమవైపు ఎలా, కుడివైపు ఏ విధంగా స్ట్రెచ్ చేస్తుంది అనేది మనకి మన చేతుల్లో తెలుస్తూ ఉంటుంది. మన చేతుల్ని, చైతన్యాన్ని గమనించుకుందాం.
ఇదే అసలైన ధ్యాన స్థితి. మళ్ళీ వీధిలో చేసినప్పుడు కూడా ఈ స్థితిని పెంచుకోవాలి. నెమ్మదిగా కళ్ళు తెరిచి ఇంతటి భాగ్యాన్ని ఇచ్చినటువంటి శ్రీమాతాజీకి నమస్కారం చేసుకుని తేడా తెలిసింది. మీ రెండు చేతులు చల్లగా ఉన్నాయా ఎవరికైనా? లేదా ఒక కుడి చేయి చల్లగా ఉండొచ్చు, ఎడమ చేయి వేడిగా ఉండొచ్చు. అది ఏదైనా అనుభూతి మీకు లభించింది కదా, ఏ అనుభూతి అయినా మీకు తెలిసింది. మీ మనసు ఎలా ఉంది? బరువుగా ఉంది. మనసు ఎలా అనిపించింది మీకు? చాలా ప్రశాంతంగా, నిర్మలంగా, తేలికగా ఉంది. కొంతమందికి మెడిటేషన్ మంచి స్థితిలోకి వెళ్ళినప్పుడు చక్కగా గాలిలో మనం తేలుతున్నట్టుగా అంత బాడీ తేలికైపోతుంది. ఇది మనం ప్రతిరోజు చేసే సాధన మీద ఆధారపడి ఉంటుంది. ఈ రోజు కుండలిని జాగృతి అయింది మీకు శ్రీ మాతాజీ గారి కృప వల్ల. ఆ అనుభూతి మీ చేతి మీద తెలిసింది. అది వేడిగా ఉండొచ్చు, వెలుగుగా ఉండొచ్చు, ఏదైనప్పటికీ కూడా. అది అలా ఉండడానికి కారణం మనం ఇందాక చెప్పుకున్నాం, మన శరీరం ఏ విధంగా మనం ఇంబ్యాలెన్స్లో ఉన్నాము అని. అది మనం రోజు సాధనలో చేస్తూ అది మనం క్లియర్ చేసుకోవాలి. డైలీ మనం క్లియర్ చేసుకుని మనల్ని మనం బ్యాలెన్స్ చేసుకోవడం మనం నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుంటాం. అయితే ఇప్పుడు మీకు ఈ నిదర్శనం తెలిసింది అన్నారు రెండు చేతుల్లోనూ. ఇప్పుడు మనం ఒక చిన్న ప్రక్రియ చేద్దాం. ఎడమ చేతిని శ్రీ మాతాజీ వైపు అలాగే తెరిచి కుడి చేతిని కొంచెం తల పై భాగంలో పెట్టి జస్ట్ కళ్ళు మూసుకుని ఇలా పైకి కిందకి కానీ లేదా ఇలా ముందు వెనక్కి కానీ మీ ఇష్టం అది. ఇలా కదుపుతూ స్లోగా కదుపుతూ గమనించండి. గమనించేటప్పుడు ఈ బ్రహ్మరంధ్రం నుంచి అరచేయికి ఎలా ఉందో గమనించండి. అది గమనించాలి మనం. కళ్ళు మూసుకుని చెక్ చేయండి ఒకసారి. చాలా నెమ్మదిగా చేయండి, మీ ఏకాగ్రత అక్కడ ఉంచి.